హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? టీనేజ్ పిల్లల్లో ఎక్కువ కనిపించే ప్రాబ్లం పింపుల్స్. దాని మూలాన ఫేస్పై బ్లాక్ స్పాట్స్ పడుతూ ఉంటాయి. అలాంటి వారు జాజికాయ మరియు పటిక అని దొరుకుతుంది. అది ఆన్లైన్లో అయినా పచారీ షాప్లో అయినా దొరుకుతుంది. దాన్ని కందిగింజంత తీసుకొని ఈ జాజికాయను ఒక గరుకు నేల మీద గంధంలా అరగరుద్దండి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని ఫేస్కి అప్లై చేయండి. 20 మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేసేయండి. వాష్ చేసిన తరువాత ఫేస్పై మాయిశ్చరైజర్ అప్లై చేయండి. ఇలా వారానికి 2 లేదా 3 సార్లు చేయటం ద్వారా పింపుల్స్, బ్లాక్ స్పాట్స్ మొత్తం తగ్గుతాయి. అలాగే స్కిన్ కూడా డ్రై అయిపోకుండా ఉంటుంది మాయిశ్చరైజర్ రాయటం వల్ల.